ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. భగవాన్ భగవతి అనేటువంటి ఈ రెండు పదాలలో దాగిన పరమార్థ లక్షణం ఎంతో విశిష్టవంతమైందిగా మనకు శాస్త్రాలలో చెప్పారు. ఆ భగవాన్ అనేటువంటి పదం రావటానికి మూల కారణం ఏమిటి, ఆ లక్షణంలో దాగిన పరమార్థం ఏమిటి అని చెప్పేసి ఒక్కసారి ఆలోచిస్తే, శాసకత్వం, ధర్మం, యశస్సు, కాంతి, జ్ఞానం, వైరాగ్యం, ఈ ఆరు దివ్య గుణాలు కలిగినటువంటి వ్యక్తి వీటన్నిటినీ కలిపి భగ అని చెప్పేసి అంటారు. ఈ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిని భగవాన్ అని చెప్పేసి సంబోధించడం జరుగుతుంది. భగవాన్ అనేటువంటి పదంలో ఈ ఆరు యొక్క ముఖ్య గుణాలు ఉండి తీరాలి. సర్వసంగ పరిత్యాగ లక్షణం ఉండి తీరాలి. అహంకారం, క్రూరత్వం ఇవి ఏమీ లేకుండా సర్వజనావళికి తాను సేవ చేయగల సద్గుణ హృదయం కలిగి ఉండాలి సుమా. భగవతి అమ్మ అనేటువంటి పదంలో దాగిన పరమార్థం జాతి, మత, కుల వివక్షణ లేకుండా అందరినీ చేరదీసి ఇతరుల బాధ తన బాధగా భావించటమే భగవతిలో దాగిన పరమార్థం. ఈ భగవాన్ భగవతి వెనకాల దాగినటువంటి ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారే అసలు సిసలైన భగవాన్ భగవతి. అందుచేత గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి మహాత్ములు, మహాపురుషులు భగవాన్ అని చెప్పేసి సంబోధించటం మనకు చరిత్రలో కనిపిస్తున్నటువంటి ముఖ్య లక్షణం.